ఏంటండి?
జాయింట్ ఒకటి తెప్పిస్తాను సాయంత్రం కల్లా, ఆదివారం కానీ తెప్పిస్తాను.
ఆదివారం కా? రేపు సాయంత్రం కా? కొడతాను, ఎందుకు కొట్టను?
అంటే ఫంక్షన్ ఉంది సోమవారం.
అదే కొడతాను.
డ్రెస్సులు కూడా కుడతాను.
అన్నీ సేమ్ ఇంతేనా? రేపు సాయంత్రానికా?
రేపు సాయంత్రం.
సరే.
పాపది ఒక డ్రెస్ ఉంది, కుడతారా?
కుడతాను, ఎందుకు కుట్టను?
ఎంత డ్రెస్ కుట్టినందుకు?
పంజాబ్ డ్రెస్సా ఫ్రాకా?
మామూలు పంజాబ్ డ్రెస్.
పంజాబ్ డ్రెస్ అయితే 400.
400.
బ్లౌజ్ అయితే 250.
ఇప్పుడు ఇది లైనింగ్ జాకెట్ 250.
ఆ!
వెనక పలక మీద పెడతాను.
ఏది కావాలంటే అది పెడతాను, మీ ఇష్టం.
సేమ్ ఇంతే.
ఆ! మీకు ఎలా కావాలంటే అలా పెడతాను. పలక మేడ అన్నది?
పలక మీద
సరే.
అంతే పెట్టాను సేమ్.
చీర ఫాల్ జిగ్జాగా నార్మల్?
మామూలుగా కుట్టింది.
సరే.
జిగ్జాగ్ ఏమంటే మామూలు.
సరే. సరే.
అమ్మాయి పంజాబ్ డ్రెస్ ఖాళీ ఉంది, కావాలా వస్తుంది
లేదు, బాడీ కొలతలు తీసుకోమంటే తీసుకుంటాను.
అంటే అమ్మాయి షాప్కి వెళ్ళి నైట్ 10 గంటలు.
అబ్బా! అవునా? ఏదైనా ఆది టాప్ ఉంటే ఇచ్చేయండి. లేదా?
అంటే ఉన్నాయి కానీ అమ్మాయికి సెట్ అయ్యేలేదు. అమ్మాయి ఉంటే కొంచెం
సన్నమా? లావా?
చూశారుగా మా అమ్మాయిని.
చూడాల. అంటే చూస్తా ఉంటాను కానీ గమనించలేదు అంతగా ఎవరినైనా. ఆ! చూడలేదు నేను.
సరే, ఒక డ్రెస్ తీసుకొస్తాను.
ఒక డ్రెస్ తీసుకురండి. ఏంటి ప్రాబ్లమ్ చెప్తే నేను సరి చేస్తాను. హ్మ్. అలా
రేపు సాయంత్రం కల్లా
ఆ! ఇస్తాను.
నైట్ కూడా
ఆ! 250.
బాగా
చూడండి. నేను ఓపెన్ చేసి చూడలేదు. అది వచ్చినోళ్ళు తీసుకోవడమే గాని.
ఇవేనా?
ఆ! ఇటు పక్క అనుకోండి చూడండి. అటు పక్క మదర్ నైటీలు అనుకుంటా. ఇప్పుడు చూడండి.
ఇంక రేట్ ఏం లేదమ్మా.
రేటంటే అది అమ్మితే ఏమవుతుంది? ఒక 20 రూపాయలు.
ఏంటండి?
అది అమ్మితే ఒక 20 రూపాయలు ఎంత వస్తుంది అంతే, ఒక 30, 20. దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఒక 10 రూపాయలు తగ్గించి ఇచ్చేయండి. చూడండి అక్కడ కలర్స్ ఉన్నాయి.
ఈ రెండింటికి
తీసుకుంటారా?
ఇవే రెండు తీసుకో.
ఉమ్.
ఇంకేం
చూడండి, తీసుకోండి.
చెప్తే మూడు తీసుకో.
2.40 ఇచ్చి తీసుకోండి.
ఆ?
2.40 ఇచ్చుకోండి. ఏం వస్తుంది చెప్పండి మీరే.
అమ్మాయి అమ్ముతుంది, అమ్మాయి షాప్లోనే కదా.
ఆ, అవునండి. అక్కడ షాప్లో అంటే మనం ఒక 20 రూపాయలు ఉంటుందనే కదా తెచ్చుకుంది. మీరు కూడా ఒకసారి ఆలోచించండి.
ఈ రెండు మాటలు రెండు సగాలు చేయవచ్చా?
డబ్బులు మూడు తీసుకుంటాను.
ఆ! ఆ!
మూడు తీసుకుంటాను. ఈ కుట్టుకూలి నీకు ఇస్తాను.
తీసుకోండి. ఆ!
ఇవి మాత్రం రెండు మాటలు తగాలి నైట్ ఇక్కడే కదా తెలుసుగా మా ఇల్లు.
ఆ! సరే. ఆ! తెలుసులెండి. మెయిన్ రోడ్డు కాదు.
ఈ మూడు ఇవ్వండి.
ఆ! తీసుకోండి.
ఇప్పుడు మూడు ఎంత పడ్డాయి? రెండు రెండు 600, మూడు
40.
30 కదా.
ఆహా! పా వచ్చినోళ్ళకి 50 250కి అమ్మానండి. మీకు అబద్ధం నేను.
సరే, అప్పుడు
ఆ! మూడు నలభైలు 120 రూపాయలు.
520 రూపాయలు.
720 రూపాయలు.
మూడు రెండు 600.
హ్మ్.
ఈ రెండు మాటలు తగాలి ముందుగానే చెప్పిన కుట్టుకూలి ఇచ్చేస్తా.
ఆ! సరేనండి. ఆ! ఆ! సరే.
ఇవి కొంచెం అంచులు కుట్టిస్తారు.
హ్మ్. ఆ! చేస్తాను. సరే.
నాణికాలు వస్తాయి.
ఆ!
ఇవి ఇట్లా కొంచెం వేయండి, అంటే పొడవైంది మళ్ళీ కాళ్ళకు అడ్డం వచ్చి చినిగిపోయింది.
పొడవు ఒకటే తగ్గించాలా?
కొంచెం ఒక్క మడత వేసేయండి.
ఆ!
ఇదిగో చూడండి, ఇక ఈ క్లాత్
ఆ! ఓకే.
ఇంత
హ్మ్. అంత మడిస్తే సరిపోతుంది.
మీకు తెలుసు కదా, మీకు ఐడియా ఉంటుంది కదా.
ఆ! హ్మ్.
ఇది బాగుంది, ఈ మూడు బాగున్నాయి.
హ్మ్. నైటీలన్నీ బావున్నాయండి.
బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
కలర్స్ బావున్నాయి. అందుకని అయిపోయినాయి తేంగానే 150 తెస్తే అయిపోయినాయి.
కొంచెం కుట్లు కూడా వేయండి పై పై.
ఆ! కుట్లేస్తాను మరి నైటీలు కుట్లేయకుండా ఎట్లా?
ఇక మూడేనండి.
ఆ! సరే.
అమ్మాయిది ఫంక్షన్, పెళ్లి కుదిరింది అమ్మాయికి.
ఆహా! పోనీలెండి. దేవుడి దయ వల్ల.
అమ్మాయి పెళ్లి కుదిరింది, అనుకోకుండా కుదిరింది.
ఆహా! ఆహాహా! పోనీలెండి.
రేపు సోమవారం నిశ్చితార్థం.
ఆహా! పోనీలే దేవుడి దయ వల్ల. ఏ ఊరు పిల్లోడిది?
పొన్నూరు.
పొన్నూరా? ఏం చేస్తాడు?
అబ్బాయి ఏమో సంగం డైరీలో సూపర్వైజరు.
ఆహాహా!
మామూలుగా ఇంట్లో ఏమో ఇంటికాడ ఖాళీ స్థలంలో డైరీ ఫార్మ్, 30, 35 గేదెలు దాకా పని మనుషుల్ని పెట్టి చేసి.
ఆహా! పోనీలే. ఆహాహా! పోనీలెండి. ఆ! పోనీలెండి. ఎట్టైనా మరి ఇదవడం మంచిది.
2.25 3 ఎకరాల పొలం ఉంది.
ఆహా! కట్నం ఉందా? కట్నం అవునా?
ఆహా, ఏమి ఇవ్వలేదు, ఏమి లేవని చెప్పాను.
మీరెంత అదృష్టవంతులండి.
ఏమి వాళ్ళే
మేము 15,00,000 అయింది మాకు మా అమ్మాయి పెళ్ళికి.
3 సవర్లు తాడు పెడుతున్నారు.
అబ్బో! హ్మ్. ఇటోళ్ళకి మాత్రం భలే బెనిఫిట్స్ అండి.
పెళ్ళంతా వాళ్ళే. ఆ?
ఇటోళ్ళకి భలే బెనిఫిట్స్.
ఉమ్, ఉమ్,
మాకు మాత్రం 3 లక్ష మొత్తం సారుతోని నాకు 15,00,000 అయింది.
ఉమ్.
హ్మ్.
అంటే చౌదరి వాళ్ళు, అంటే ఆ అబ్బాయి అక్కాయోళ్ళ అబ్బాయి ఫ్రెండ్,
అవునండి. ఎవరైతే ఏముందిలెండి. ఆ! ఎవరైతే ఏముంది. మనకు కావాల్సింది పిల్ల జీవితం సక్రంగా ఉండడం.
వాళ్ళ పిల్లని చూసి చేసుకెళ్తున్నారు.
ఈ రోజుల్లో కులాలు, మతాలు ఇయన్నీ పట్టించుకుంటే మనం బతకలేమండి.
ఉమ్.
ఏదో ఒకటి మంచోడైతే చాలు.
చాలా మంచోడు, ఎంక్వైరీ చేశాము.
ఆ! అది మనకి అబ్బాయి మంచోడైతే మనకు చాలు గాని డబ్బు.
అబ్బాయి చాలా నెమ్మదస్తుడు. కొంచెం రంగు తక్కువైనా అమ్మాయి ఏమో బాగా రంగు, కొద్దిగా రంగు తక్కువైన అబ్బాయి కూడా మంచిగా ఉంది.
అవునవునులెండి. ఆ! పోనీలెండి.
అందుకని ఇచ్చి చేశాము.
ఈ నిరంజనాలు వాళ్ళందరూ.
ఆ, వాళ్ళే మా అంతా మా తోటికోడళ్ళు, మా చిన్న అత్తలు వాళ్ళ.
మీ తోటికోడళ్ళే కదా! అవును. తెలుసు. తెలుసు. అవునవును. అర్థమైంది.
ఉమ్.
పోనీ పోనీ.
మా చిన్నది.
నా పరిస్థితి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు.
ఉమ్.
హ్మ్.
మనకేం నా పని నాదే కానీ అసలు పట్టించుకోని వాళ్ళు.
అవును. కోపం మనకు. మీ కుట్టైనా పొద్దున్నే తెస్తే నేను కొడతాను. ఈ టైం అప్పుడు తెచ్చుకుంటే పని ఏదైనా కుట్టేయడానికి అని అవసరం ఉంది.
ఉమ్. ఆ, మొన్న ఆ రోజు అమ్మాయి ఫంక్షన్ అని గబుక్కన వచ్చా.
ఆ రోజు అప్పుడే తీసా. అవునా? కానీ నేను అప్పుడే తీసాను ఇంకా కొట్టు.
జాకెట్ లూజ్ అయిందని, జాకెట్ లూజ్ అయిందని అంటే అనుకోకుండా వచ్చారు వాళ్ళు.
ఆహా! అవునులే.
ఇక పిల్లలు శారీ ఒకటి తెచ్చింది అక్కాయి, లూజ్ అయింది కొంచెం, కొద్దిగా కుట్టు వేయడానికి.
ఆహా! అవునా? మరి ఆ మాటని మీరు చెప్పలేదు కదా! మామూలుగా కుట్టేయండి అనుకోని వచ్చారు. అంటే పొద్దున్నే కదా!
అమ్మాయి ఆ రోజు వచ్చి కూర్చున్నారు వాళ్ళు, అసలు వచ్చి కూర్చున్నారు.
అయ్యో రామా!
తర్వాత
అలాగని మీరు చెప్తే నేను ఖచ్చితంగా ఏసేదాన్ని. అలాంటి వీటికి అడ్డు పెట్టను నేను. ఎవరైనా పిల్లలు పిల్లలే కదా! కాపోతే
నైట్ వస్తే మీరు లేరు, చూశాను షాప్ లేదు.
అవునా? అప్పుడేం చేసుకోవాల్సింది?
ఆహా లేదు, చూశాను, 2 సార్లు వచ్చాను, చూశాను.
ఆహా! ఆహా! సరేనండి. అంటే అప్పుడే జస్ట్ తీసాను ఇంకా చిమ్మను కూడా చిమ్మలేదని నేను.
సర్లే. పర్లేదులే, పర్లేదులే.
సరేనండి.
ఆ 3 నేను ఆనకాల
ఆ! సరే. హ్మ్.
మోడల్ జాకెట్ కూడా కుడతారా అబ్బాయి బట్టలు ఇవ్వడానికి?
ఆ! అన్నీ కూడా.
లైనింగ్ ఏమో తక్కువ వేస్తారు. లైనింగ్తో నేనేం పడేది? నాకు ఎవరికైనా సరే లేదండి, చాలా లైనింగ్ ఒకరు ఎక్కువ అవ్వకూడదు, పాయింట్ లైనింగ్ ఇవ్వకూడదు, అన్ని ఇబ్బందులు. చూసారు కదా, ఒక నైటీ 250 రూపాయలు అంటే ఆన్లైన్లో 350 రూపాయలు అని కొనేస్తారు మీరు. కానీ మనం ఇక్కడ మామూలుగా అప్పు, మళ్ళీ క్యాష్ కూడా కాదు. అయినా 250 చెప్తే మళ్ళీ బేరాలు ఆడుతున్నారు. నైటీలు అయితే ఏ క్లాస్ ఉంటాయండి. ఏం చెప్తా, అయితే కొనండి, లేకపోతే ప్యాకప్. అందుకని చెప్పి స్లోగా కట్ చేస్తాను అనమాట. మామూలుగా మనం కట్ అయిపోయింది అనుకోండి, మనం.